ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి మెయిన్ headlines గురించి ఈరోజు చూద్దాం. క్యాబినెట్ కూర్పుపై ఉత్కంఠ. ముందుగా ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. క్యాబినెట్ కూర్పుపై ఉత్కంఠ, మంత్రి పదవుల కేటాయింపును ప్రధాని నిర్ణయానికే వదిలేయనున్న తెదేపా. కొత్త నిర్ణయం ఇది. మంత్రి పదవుల కేటాయింపును ప్రధాని నిర్ణయానికే వదిలేయాలనుకున్నటువంటి తెదేపా. ఏపీ ప్రయోజనాల కోసమే చంద్రబాబు కృషి చేస్తారని వెల్లడి. అమరావతి, పోలవరం నిర్మాణానికి ఆయన ప్రాతినిధ్యం. హోం, ఆర్థికం, రక్షణ శాఖలో భాజపాకే. నేడు ఎన్డీఏ ఎంపీల భేటీ, తర్వాత రాష్ట్రపతికి మద్దతు లేఖల సమర్పణ. 9న సాయంత్రం 6 గంటలకు మోదీ ప్రమాణ స్వీకారం. యాక్చువల్గా హోంశాఖ ఇవన్నీ కూడా తెదేపాకు కానీ లేదంటే మన జనసేనకు కానీ ఇస్తారనుకున్నాం, కానీ భాజపాకే మెయిన్ మెయిన్ పోస్టులన్నీ కూడా ఇస్తున్నారు. ఆర్థికం కావచ్చు, రక్షణ శాఖలు కావచ్చు, హోం కావచ్చు, ఇవన్నీ కూడా భాజపాకే అన్నమాట. కేంద్ర మంత్రివర్గంలోకి తెదేపా నేడు పూర్తి స్థాయి చర్చలు, కనీసం 2, గరిష్టంగా 4 పదవులు. రామ్మోహన్ నాయుడికి మెరుగైన అవకాశాలు, ఎస్సీల నుంచి గెలిచిన ముగ్గురులో ఒకరికి ఛాన్స్. జనసేనకు అవకాశం వస్తే బాలశౌరికి చోటు. కేంద్ర మంత్రివర్గంలోకి తెదేపా వెళ్తుందంటండి. హైదరాబాద్లోని మెగాస్టార్ చిరంజీవి నివాసంలో తల్లి అంజనాదేవి, వదిన సురేఖతో కలిసి కేక్ కోసి సంబరాలు చేసుకుంటున్న పవన్ కళ్యాణ్ దంపతులు. చిత్రంలో నాగబాబు, చిరంజీవి, రామ్ చరణ్, శ్రీజ, సాయి ధర్మతేజ్, అకీరా నందన్, వరుణ్ తేజ్, ఉపాసన. చిరు కుటుంబంలో మెగా సంబరాలు. విజేత పవన్ కళ్యాణ్ దంపతులకు సాదర స్వాగతం పలికినటువంటి అన్నయ్య కుటుంబం అన్నమాట. హారతులు, ఆలింగనాలు, కేక్ కోసి వేడుకలు. ఓకే, గేటు దగ్గర నుంచే పంపేశారు. వైకాపాతో అంటకాగిన ఐపీఎస్, ఐఏఎస్లకు నో ఎంట్రీ. చంద్రబాబు ఇంటికి వెళ్ళిన పిఎస్ఆర్ సంజయ్. అపాయింట్మెంట్ లేనిదే కలవరన్న సిబ్బంది. సిట్ అధిపతి రఘునాథరెడ్డికి అనుమతి నిరాకరణ. సిఎస్గా నీరబ్ కుమార్ ప్రసాద్ కొత్త సిఎస్ని ఎంచుకుంటున్నారండి మనకి. నేడు ఉత్తర్వులు జారీ. సెలవుపై వెళ్ళిన జవహర్ రెడ్డి. సిఎస్ జవహర్ రెడ్డి సెలవు పెట్టి వెళ్ళాడు. నీ సేవలు ఇక చాలు నాయనా, నువ్వు వెళ్ళు అన్నట్లుగా చెప్పారన్నమాట నిన్న. ఇకపై మారిన చంద్రబాబును చూస్తారు. అధికారులు పెత్తనం ఉండదు. రాష్ట్ర ప్రయోజనాలే ఎంపీల కర్తవ్యం కావాలి. లోక్సభకు ఎన్నికైన పార్టీ సభ్యులకు తెదేపా అధినేత దిశానిర్దేశం. మంత్రివర్గంలోకి లోకేష్, చంద్రబాబు నిర్ణయం.
నా కోసం ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు. బారికేడ్లు, పరదాలు, దుకాణాల మూత, పోకడలకు స్వస్తి చెప్పండి. భద్రతా అధికారులకు చంద్రబాబు ఆదేశం. సూపర్ సూపర్ నిర్ణయం కదా ఇది. పరదాల మాటున దాగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ, జనాల్లో నిత్యం వెలుగొందేటటువంటి, నిత్యం జనాల్లో తిరిగే చంద్రబాబు నాయుడు ఎక్కడ? సూపర్. అక్రమాలకు అండా, అవినీతి కాదనకుండా ప్రభుత్వ పెద్దలు ఏం చెప్పినా తానా తందానా ఐఏఎస్లమని మర్చిపోయి అంటకాగిన ఉన్నతాధికారులు. వైకాపా అరాచక పాలనలో నీరు కీలకమే. వైకాపా బంటుల్లో పేట్రేగిపోయిన ఐపీఎస్లు గత 5 ఏళ్లలో అధికార పార్టీతో అంటగాగి అక్రమ కేసులతో విపక్షాలను వేధించారు. కొత్త ప్రభుత్వ ఏర్పాటు నేపథ్యంలో వారిపై తెదేపాలో చర్చ. బొత్సకు డబ్బులిచ్చాం, అయినా బదిలీ కాలేదు, లబోదిబోమంటున్న ఉపాధ్యాయులు. ఎన్నికల ముందు బదిలీల పేరిట 50 కోట్ల రూపాయలు వసూలు చేసిన మంత్రి బొత్స, ఆయన పేషీ అధికారులు. సిఫార్సు బదిలీలు నిలిపివేస్తూ పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు. ఎన్నికల కోడ్ తర్వాత కొత్త పాఠశాలల్లో చేరకుండా నిలిపివేత. విచారణ జరిపితే మరిన్ని అక్రమాలు వెలుగులోకి. వీళ్ళ అక్రమాలు 1, 2 కాదండి, చాలా ఉన్నాయి. 11న టీడీఎల్పీ, 12న ప్రమాణ స్వీకారం. తెదేపా సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఢిల్లీకి తెదేపా అధినేత అంటండి. నిన్న రాత్రి తెదేపా అధినేత ఢిల్లీ వెళ్ళారు. చంద్రబాబును కలిసిన ఏబి వెంకటేశ్వరరావు, ఆర్పి ఠాకూర్. నా కోసం ప్రజలను ఇబ్బంది పెట్టద్దు. ఓకే. ఏపీ ఫైబర్ నెట్లో దస్త్రాల ధ్వంసం. నిఘా వర్గాల ఆఫీసులో ఆధీనంలో కార్యాలయం, అధికారులను ప్రశ్నించిన పోలీసులు. ఏపీ ఫైబర్ నెట్లో వాళ్ళ కుంభకోణం ఎక్కడ బయటపడుతుందా అని చెప్పి వైకాపా అధికారులు, వైకాపా ప్రభుత్వంలో కొమ్ము కాసినటువంటి అధికారులు దస్త్రాలు, ఆ పత్రాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ధ్వంసం చేశారంటండి. చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధాని నరేంద్ర మోదీ, ఎన్డీఏ పక్షాల సీఎంలు హాజరు. రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలి. చంద్రబాబుకు తెలంగాణ సీఎం ఫోన్, అభినందనలు తెలిపిన రేవంత్ రెడ్డి. సత్సంబంధాలు అయితే కొనసాగే అవకాశం ఉంది కానండి, ఒక్క విషయం, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి రాకపోవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి కాంగ్రెస్లో, ఇండియా కూటమిలో ఉండేటటువంటి కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి వస్తే దానిపైన కొన్ని చర్చలు కూడా జరుగుతాయి. అందువలన ప్రమాణ స్వీకారానికి రాకపోవచ్చు ముఖ్యమంత్రి హోదాలో, కానీ పర్సనల్గా విష్ చేశారనమాట. క్యాబినెట్ కూర్పై ఉత్కంఠ, అది ఆల్రెడీ జరుగుతూనే ఉంది. మంత్రివర్గంలోకి లోకేష్.
బిల్లుల చెల్లింపులపై ఫిర్యాదులు సిద్ధం. సిఎస్ ఆర్థిక శాఖ అధికారులు ఇష్టానుసారం చేశారు. నేడు ఏసీబీ విజిలెన్స్ డీజీలను కలవనున్న గుత్తేదారులు. ఈనాడులో మ్యాక్సిమం ముఖ్యమైనటువంటి వార్తలు అవేనండి. నెక్స్ట్ సాక్షిలో వాళ్ళకు అనుగుణంగా ఏమి రాసుకున్నారో చూద్దాం ఒకసారి. యథేచ్ఛగా హింస, కఠిన చర్యలు తీసుకోండి, గవర్నర్ను కోరిన వైఎస్ఆర్సీపీ. సాక్ష్యాధారాలతో ఫిర్యాదు చేసిన పార్టీ నేతలు, పోలీసులు ఏం చేస్తున్నారని గవర్నర్ విస్మయం. గెలిచిన తర్వాత వీళ్ళు చేసినటువంటి అరాచకాలను ఇప్పటి వరకు ఓర్చుకున్నటువంటి కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఏం చేశారంటే, సహజంగా వాళ్ళు రెచ్చగొడుతుంటారు, వీళ్ళు రెచ్చిపోతుంటారు, జరుగుతున్నది అది. ఆ క్రమంలోనే కొన్ని గొడవలు అయితే జరిగినాయి. ఆ గొడవలపైన వీళ్ళు ఫిర్యాదు చేశారు. దానికి గవర్నర్ గారు విస్మయం చెందారంట. అంటే వైఎస్ఆర్సీపీ పరిపాలన వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, డాక్టర్ని, ఒక బీసీ దళిత డాక్టర్ని హింసించి చంపినటువంటి వైను, అనంతబాబు డ్రైవర్, కారు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే లేదు, వీళ్ళంట కఠిన చర్యలు తీసుకోండి గవర్నర్ కోరారంట. సిగ్గు శరాలు లేకపోతే సరే ముండలకి. ఊరూరా విధ్వంసం, అదే టీడీపీ లక్ష్యం. పెచ్చనాయాలరా అది మీదిరా బాబా. ప్రమాణ స్వీకారం 9వ తేదీన నరేంద్ర మోదీ, 12వ తేదీన చంద్రబాబు నాయుడు. ఓకే, ఇవన్నీ మనకు తెలిసిందే. మన విశ్వసనీయతే పునర్వైభవానికి పునాది. ప్రతి గడపకు మంచి చేసిన చరిత్ర మనదే. కుమ్మక్కు కుట్రలతో సీట్లు తగ్గిన వైఎస్ జగన్ కృషితోనే 40% ఓట్లు సాధించగలిగాం. గత 5 ఏళ్లు సుపరిపాలనకు గీటురాయిలా నిలుస్తాయి. నిస్సంకోచంగా మళ్లీ ప్రజల్లోకి వెళ్తాం. వైఎస్ జగన్ను క్యాంపు కార్యాలయంలో కలిసిన గెలుపొందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, అభ్యర్థులు, ఎమ్మెల్సీలు, పార్టీ నేతలు. ఇంకా వీళ్ళు ఇది మానుకోకపోతే, ఏదైతే వీళ్ళు అబద్ధాల బ్రతుకులు, అబద్ధాల ప్రచారాలు ఇవి మానుకోకపోతే వీళ్ళకి బాగుపడరండి. ప్రతి గడపకు మంచి చేసిన చరిత్ర అంట. ఏం మంచి చేసావురా పిచ్చ తొగ్లక నా కొడక, ఏం మంచి చేసావు? గడప గడపకి మంచి చేసా అంటూ సంక్షేమ పథకాల పేరిట లక్షల కోట్ల అప్పు చేసి అందులో కొంత పంచి కొంతని ఖజానాకి మార్చుకొని మరలా ఈ మద్యం మీద ఎక్కువ పెంచుకొని మద్యం రేట్లు పెంచి, కల్తీ మద్యాలు ఇచ్చి, కరెంటు బిల్లులు పెంచి, అన్నిట్లో కూడా నిత్యావసర సరుకుల ధరలు పెంచి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన దరిద్రుడా, ఇంకా సిగ్గు లేకుండా అబద్ధాల మీదే బతుకుతున్నావు యాధవ నా కొడక.
ఆగుతున్న అభిమానుల గుండెలంట. జగన్ ఓటమిని తట్టుకోలేక పలువురు మృతి. మృతుల కుటుంబాలకు వైఎస్ఆర్సీపీ నేతల పరామర్శ, అండగా ఉంటామంటూ భరోసా. రాజీనామా చేసి వెళ్ళిపోండి, ఇక మా వాళ్ళు వచ్చి పాలన చేస్తారు. తక్షణమే వర్సిటీలోని వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించండి. ఎస్కేయువిసి రిజిస్ట్రార్లకు టీఎన్ఎస్ఎఫ్ టీడీపీ కార్యకర్తల అల్టిమేటం. నేడు రేపు తేలికపాటి వర్షాలంట. ఓకే. యాక్చువల్గా ఎవరు ఏ క్రమంలో చనిపోయినా కానీ వీళ్ళు ఓడిపోవటం వల్లే వాళ్ళు చనిపోయారు అన్నట్టుగా వాళ్ళ బిల్డప్లు ఇస్తారు, అంతకుమించి ఏం లేదు. స్టాక్ మార్కెట్ కుంభకోణంలో మోదీ షా మొదలెట్టారండి వీళ్ళ విషపు రాతలు. సరే, నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం ముఖ్యమైనటువంటి వార్తలు. పాలనలో ప్రక్షాళన, ప్రమాణ స్వీకారానికి ముందే కీలక చర్యలు, అడ్డగోలు ఐపీఎస్లకు గేట్లు క్లోజ్, ఐఏఎస్ల విషయంలోనూ కీలక నిర్ణయాలు. సెలవుపై జవహర్, సీఎస్గా కొనసాగేందుకు చివరిదాకా ప్రయత్నం, సెలవుపై వెళ్లాలని ముందుగానే సంకేతాలు. జగన్ హయాంలో అడ్డగోలుగా అధికార ప్రయోగం, ఆయనను తప్పించాలని ఈసీకి టీడీపీ ఫిర్యాదులు. అయినా కొత్త సర్కారులో పొగాకు విఫలయత్నం, కొత్త సర్కారులో పాగాకు విఫలయత్నం. సిఎస్ జవహర్ రెడ్డి కొత్త సర్కారులో కూడా ఉండాలని పాగా చేసే ప్రయత్నం చేశాడండి. బట్ చంద్రబాబు మజాకా. సీఎంకు సంప్రదాయం కూడా తెలీదా? ఆయన తీరుపై సీనియర్ల విస్మయం. సెలవుకు ఓకే. అమ్మ జవహరా, అందుకే రిజిస్ట్రేషన్ శాఖ తీసుకున్నారా? సిఎస్గా ఉంటూనే ఆ శాఖ బాధ్యతలు, ఆ తర్వాతే అసైన్డ్ భూమి కొనుగోళ్ల ఆరోపణలు, భోగాపురం భూముల కేసులో కొత్త కోణం. 50 మందితో కొత్త టీం. నడ్డా ఇంట్లో బీజేపీ ఆర్ఎస్ఎస్ నేతల భేటీ, పలువురు పాత ముఖాలకు ఉద్వాసన. నిర్మలా సీతారామన్కు అనుమానమే. మిత్రపక్షాలకు ఆర్థిక, హోం, రక్షణ, విదేశాంగ, వాణిజ్య మినహా ఇతర శాఖల కేటాయింపు. మహిళా కోటాలో డీకే అరుణ, పురంధేశ్వరి. ఎల్లుండి ప్రధానిగా మోదీ ప్రమాణం, పలువురు మంత్రులు కూడా. శ్రీలంక, బంగ్లాదేశ్ అధినేతలకు ఆహ్వానం. మంత్రి పదవుల కోసం టీడీపీలో భారీ పోటీ.
పిన్నెల్లికి ముందస్తు బెయిల్ పొడిగింపు. ఈవీఎం దాడుల కేసులో విచారణ 13కి వాయిదా. హైకోర్టు ఆదేశాలు. రోజంతా నర్సాపేటలో టెన్షన్. ముందస్తు బెయిల్ అయితే ఇచ్చారంటండి, పొడిగించారంట. అది ఎలా పొడిగిస్తారు ఏంటోలే. ఈవీఎం మనం కూడా ధ్వంసం చేయొచ్చు అనమాట. అలా అయితే నేతల్ని వెనకేసుకొస్తుంటే మరి ఇంకా సామాన్య ప్రజలు వాళ్ళని చూసి రెచ్చిపోరా? సరే, ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి మెయిన్ headlines. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.